Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏంటి పవన్, RRRని చూసి ఏం నేర్చుకోవాలని చెప్పాలనుకుంటున్నావు అనే దానికి సమాధానం చెప్పాలి. ఎందుకు అంటే, ఎందుకు ఆయన్ని స్పెసిఫిక్గా చూసి నేర్చుకోవాలి అని చెప్తున్నాను అంటే, ఎవరు నేర్చుకోవాలి? అధికారంలోకి వచ్చాం కదా, మన ఇష్టంలే అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా, లేదు మేము అధికారంలోకి వచ్చాము, నియోజకవర్గ పనులు కాదు, మాకు ఓటు పనులు లేదంటే మిగతా పనులు చాలా ఉన్నాయి, రాజకీయాలు చాలా ఉన్నాయి అనుకునేటువంటి వాళ్ళు, ఆ ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ కూడా నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి అనేది చూస్తే, ముందుగా నాకు ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రాశారండి ఇవాళ. నీరంతా ఊరంతా వృధా వృధా వ్యధ అని చెప్పి ఒక ఆర్టికల్ రాశారు. ఏంటంటే, కృష్ణా జిల్లాలో కొనసాగుతున్న నీటి ఎద్దడి. కృష్ణా జిల్లాలో నీటి ఎద్దడి కొనసాగుతోంది ఇప్పుడు ఈ కాలంలో. మరి ఏం నాకు అర్థం కావట్లా. పక్కనే కృష్ణానది ఉంది, కృష్ణానదిలో నీళ్ళు లేవా? కృష్ణానదికి వరద రావట్లేదా? వరద నీళ్ళు ఏం రావట్లేదా? వర్షాకాలం వస్తున్నాయి, కృష్ణా బ్యారేజ్ నుంచి వృధాగా వెళ్ళిపోతున్నాయి, వృధాగా సముద్రంలోకి పోతున్నాయి అవి. అవును, ఎందుకు ఏంటి అంటే, ఈ కాలువల పూడికి తీతలు ఉన్నాయి చూసారా, ఈ కాలువల పూడికి తీతలు తీయించకుండా వదిలేసిన దానికి ఫలితంగా కృష్ణా నీళ్ళు అలా పోతున్నాయి. సో పెడన నియోజకవర్గం కావచ్చు, అలాగే మొత్తం కంకిపాడు వద్ద చెప్తే మొత్తం చాలా ఉన్నాయి. మొవ్వ మండలం, కూచిపూడి, యద్దనపూడి, మొవ్వ, పెడన, తర్వాత పెద్ద ముత్తేవి, ఐనంపూడి, కాకరంపాడు, ఈ మొత్తం గ్రామాలు పంట పొలాలకి సాగునీరు లేదు. వరి నాట్లు వేసినా కూడా పగుళ్లతోటి లక్షల క్యూసెక్కుల నీళ్లు కృష్ణానది కడలపాలవుతుంది. మరోవైపు చుక్క నీరు లేక ఎకరాలకు ఎకరాలు నెర్రలిస్తున్నాయి. చెంతనే నిండుకుండలా నీరు ఊబికొస్తున్న వరి పైరుకి చుక్క నీరు చిక్కలేని విచిత్ర పరిస్థితులు జిల్లా అన్నదాతలను కన్నీటిలో ముంచేస్తున్నాయి. కొద్ది రోజులుగా వర్షం ముఖం చాటేయడం, ఎండలు మండిపోతుండడంతో ఎగువ ప్రాంత రైతులు సాగునీటిని దిగువకు రానేకపోవడం వంటి కారణాల వల్ల పామర్రు, పెడన, మచిలీపట్నం నియోజకవర్గాల్లో నీటి ఎద్దడి నెలకొంది. పామర్రు, పెడన, మచిలీపట్నం. ఇప్పుడు అర్థమై ఉండాలి మీకు నేను ఎందుకు RRRని చూసి నేర్చుకోవాలి, ఎందుకు RRRని చూసి నేర్చుకోవాలి అంటే రఘురామకృష్ణరాజు గారిని చూసి నేర్చుకోవాలి అనేది ఎందుకన్నాను అనేది. మచిలీపట్నం ఎమ్మెల్యే గారు కావచ్చు, పెడన ఎమ్మెల్యే గారు కావచ్చు, అలాగే పామర్రు ఎమ్మెల్యే గారు, ముగ్గురు కూడా వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే అసలు ముందే, ఎందుకంటే రైతులకు కాదా మనం చేయాల్సింది. రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేగా ఎన్నిక అయ్యారు, నియోజకవర్గానికి వెళ్ళారు. అప్పటికి ఇంకా డిప్యూటీ స్పీకర్గా ఆయనకి పదవి కూడా ఏం రాలేదు. ఎమ్మెల్యేగా ఎన్నిక అయిపోయారు, అయిపోయింది, విజయోత్సవాలు చేసుకున్నారు, వెళ్ళిపోయారు. నియోజకవర్గంలోకి ఎంటర్ అయ్యి అక్కడ ప్రజలందరినీ కలిశారు. ఫస్ట్ చేసినటువంటి పని ఉండి డెవలప్మెంట్ అని ఒక సంస్థను ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ఇంకా ప్రమాణ స్వీకారం చేసి వాళ్ళు డబ్బులు ముందు మనకి ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఎమ్మెల్యేగా నేను ఇక్కడ చేయాల్సినటువంటి పని ఇది అని చెప్పి మొదలుపెట్టి మొత్తం ఊరంతా శ్రమదానం. 1996లో నేను చదువుకునేటువంటి రోజుల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి శ్రమదానం కార్యక్రమం, జన్మభూమి కార్యక్రమం, నాకైతే లిటరల్గా ఇంకొక చంద్రబాబు నాయుడు రఘురామకృష్ణరాజులో కనిపించారు ఆ రోజు. ఆయన్నే ఫాలో అయ్యి ఆయన ఫుట్ స్టెప్స్లోనే మొత్తం ఊరంతా ఎలా ఉండాలి అనే దానికి తార్కాణంగా నిలుస్తుంది ఉండి నియోజకవర్గం. కడిగిన అద్దంలా రాజకీయాలకి అతీతంగా ఎస్ ఇది మనది, ఇది మన రైతులది అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు ప్రతిసారి ఎక్కడ ఆ నియోజకవర్గం మొత్తంలో ప్రతి ఇంటి గడప ఆయన తొక్కుతున్నారు, ప్రతి ఇంటి గడప తొక్కుతున్నారు. సాయంకాలం వేళ యువకులతో కలిసి అక్కడ పికిల్ బాల్ ఆ కోర్టును కూడా మొన్న ఏర్పాటు చేయించి వాళ్ళతో సరదాగా గడుపుతూ నియోజకవర్గానికి ఇంకా ఏం చేయాలి అనేటువంటి ఆలోచనలు కూడా ఆయన చేస్తున్నారు. అనేక ఫంక్షన్లకు వెళ్ళినా ఏం చేసినా ఎక్కడికక్కడ చెక్కుల పంపిణీలు, లేదంటే పథకాల అమలు, కలెక్టర్ గారితో సమన్వయం చేసుకుంటూ శాంతి భద్రతలకు సంబంధించి ఇప్పటికీ ఒక్క కంప్లైంట్, ఒక చిన్నపాటి కంప్లైంట్ కూడా అక్కడ రాలా. ఎందుకంటే అలాంటి కంప్లైంట్ ఏమైనా ఉంటే ఉంది ఎస్పీ తోటి మీటింగ్ పెడతారు, కానీ కలెక్టర్ తోటి ప్రతిసారి మీటింగ్ ఏదో పథకానికి సంబంధించి, అలాగే ఎంఆర్ఓలు విఆర్ఓలు అందరితో సమన్వయం చేసి ముందుగా ఆయన చేసినటువంటి పని ఇప్పటిదాకా చేశారు అనేది కాదు, ముందు స్టార్టింగ్లోనే ఆయన చేసినటువంటి పని ప్రభుత్వం నుంచి మాకు డబ్బులు ఎంత వస్తాయి ఏంటనేది మాకు తర్వాత, ముందుగా మేము చేయాల్సినటువంటి పని కాలువలలో పూడుకుపోయినటువంటిది మొత్తం అంతా కూడా క్లియర్ చేయాలి. అలాగే ఏదైతే ఈ గుర్రపు డెక్క వీటితోటి మొత్తం నిండిపోయిందో దాన్ని క్లీన్ చేయాలని చెప్పి ఆయన ఒక సంస్థలాగా ఏర్పాటు చేసి ఒక బ్యాంక్ అకౌంట్ దానికి క్రియేట్ చేసి విరాళాలు సేకరించి పనులు మొదలుపెట్టి జేసీబీలు అన్నీ తెప్పించి పనులు మొదలుపెట్టి కాలువలని క్లీన్ అండ్ గ్రీన్. ఉండి నియోజకవర్గంలో వెళ్ళి చూడండి ఇప్పుడు కావాలంటే, గత 5 ఏళ్లలో రామరాజు గారు ఉన్నప్పుడు కానీ మిగతా ఉన్నప్పుడు కానీ ప్రభుత్వం ఏ విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరించింది, డబ్బులు ఇవ్వకుండా కాలువలు పూడిక తీయనివ్వకుండా ఎంత ఇబ్బంది పెట్టింది రామరాజు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేది కూడా అందరికీ తెలిసిందే. పాపం అశక్తుడైపోయాడు ఆయన, నియోజకవర్గంలో ఏం చేయలేక. తెలుగుదేశం పార్టీ తరఫునే గెలిచినప్పటికీ కూడా అంత వేవ్లోనూ, వైఎస్ఆర్సీపీ గెలిచిన వేవ్లో అంత గెలిచినా కూడా ఆయన పాపం నియోజకవర్గంలో పని చేసుకునే వాళ్ళ. ఇంకా రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యే అయ్యారు, అయిన వెంటనే మొదలుపెట్టారు. ఇదిగో గత 5 ఏళ్లలో ఆ పాలకులు చేసినటువంటి పాపాల చిట్టా ఇలా ఉంది, మా కాలువలన్నీ ఇలా పూడిపోయి మొత్తం అంతా కూడా ఆఖరి గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా ఆ మురుగునీరుతో నిండిపోయి మంచినీళ్లు కూడా అక్కడ చాలా ఘోరంగా తయారవుతున్నాయి అనేటువంటిది గమనించి ఇమ్మీడియట్గా మొత్తం అంతా క్లీన్ చేయండి, కాలువల్లో ఎటువంటి చెత్త ఉండడానికి వీల్లేదు, ఎవరైనా సరే చెత్త వేసినట్టు ఒక్క ప్లాస్టిక్ కవర్ ముక్క కానీ బాటిల్ కానీ నాకు కనిపించిందా ఇమ్మీడియట్గా వాళ్ళకి ఫైన్ వేసేయడమే, అవసరమైతే శిక్ష కూడా వేయిస్తాను, మొత్తం ఒక్క కాలువను కూడా మీ ఇష్టం వచ్చినట్టు పాడు చేయడానికి వీల్లేదని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఇందుకు నేను అన్నది ఆయన చూసి ఏం నేర్చుకోవాలి అని. ఆయనకు అధికారం చేతికి ఎమ్మెల్యే అనేటువంటి పదవి ఎన్నికలు అయిపోయిన వెంటనే వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిపోయి మొదలుపెట్టారు, కాలువలు ముందు క్లియర్ చేయాలి, ఎందుకంటే వస్తోంది వ్యవసాయ సంబంధిత కాలం, పంటలు వేసుకునేటువంటి కాలం, నీళ్లు కావాలి, ఇప్పుడు వర్షాలు మొదలైతే ఖచ్చితంగా ఇబ్బందులు మొదలవుతాయి తర్వాత నీళ్లు దొరక్క అని చెప్పి అన్నీ క్లియర్ చేశారు. మరి అది ఎందుకని వీళ్ళకి లేకుండా పోయింది? కృష్ణా జలాలు అలాగా క్యూసెక్లు క్యూసెక్లు వెళ్ళిపోతూ ఉంటే ఈ కాలువల్లోకి పంపించుకొని రైతులకు నీళ్ళు ఇచ్చేటువంటి పని ఎందుకు చేయలేకపోతున్నారు? ఆ రైతులు మనుషులు కాదా? ఎందుకని ఆలోచించారు? ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోండి నియోజకవర్గానికి, ప్రజలు కూడా తోడొస్తారు గతంలో జరిగినటువంటి దానికి. లేదు గత ప్రభుత్వం చేసింది కాబట్టి ఈ ప్రభుత్వం మొత్తం అంతా క్లియర్ చేయాలని ప్రజలు కూడా వదిలేస్తారా? అది వాళ్ళ ప్రభుత్వం బాధ్యతే అని తీసుకోవాలి కదా, నిర్ణయం తీసుకోవాలి కదా. విజయవాడలో, గుడివాడలో కూడా ఇలాంటి పరిస్థితి మొన్నటిదాకా ఉంది. అనేక కాలువలు కనీసం పూడిక కూడా తీయకుండా ఉన్నాయి అనేటువంటిది కూడా మనం చూడడం జరిగింది. సో వాటి మీద ఎందుకని ఎమ్మెల్యేలు దృష్టి పెట్టడం లేదు? రఘురామకృష్ణరాజు గారు చేసినట్టుగా ఎందుకని చెప్పి ఈ కాలువ పూడిక తీతలు ఇవన్నీ కూడా ఎందుకని వాళ్ళు చేయలేకపోతున్నారు అన్నదే ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటి ప్రశ్న. నిజంగా ఆ నీరు అలా వృధాగా పోతూ ఉంటే, పక్క రాష్ట్రాలతో ప్రాజెక్టుల గురించి కొట్లాడుతున్నాం మనం పై స్థాయిలో బాగానే, కానీ గ్రామాల దగ్గరకు వచ్చేసరికి ఈ పంట కాలువలే కదా అందరికీ కూడా ఆధారం. మరి వాటికి సంబంధించి ఎందుకని బాధ్యత లేకుండా పోతుంది? ఇది చాలా తప్పు, ఇది చాలా తప్పు. సో డెఫినెట్గా ఇది రఘురామకృష్ణరాజు గారిని చూసి ఎందుకు నేర్చుకోరు అన్నది ఒక అవమానంగానో ఇన్సల్ట్గానో భావించకుండా మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో పూడిక తీతలు. నిన్న ఈవెన్ మన కడప రెడ్డమ్మ గారు ఆవిడ నియోజకవర్గంలో కూడా ఏదో మొత్తానికి చాలా క్లియర్ చేశారు. నాకు పేరు గుర్తురావట్లే సడన్గా. అంతకుముందు తుప్పలతోటి చిప్పలతోటి ఉండిపోయిన ఆ కాలువ పనులు మొత్తం అంతా కూడా నిన్న చాలా క్లియర్ చేయించారు. మొత్తం అంతా కూడా ఆ ఫార్మేషన్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో అట్లీస్ట్ ఇలా ప్రతి ఒక్కళ్ళు ఒక కార్యక్రమం తీసుకుని ముందు పంట కాలువలు వీటన్నిటికి సంబంధించి రిపేర్లు ఉన్నాయా ఏంటి అనేది అన్నీ క్లియర్ చేస్తే రైతులు ఇబ్బంది పడకుండా ఉంటారు కదా. ప్రతి ఎకరాకి నీళ్లు ఇవ్వాలనేటువంటి ప్రభుత్వ తాపత్రయాన్ని మీరు కూడా ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు అవుతారు. మీకు మంచి పేరే వస్తుంది కదా. అప్పుడు ఫలానా వాళ్ళని చూసి నేర్చుకోరా, ఇంకొకరిని చూసి నేర్చుకోరా అనేటువంటి మాట ఎవరి దగ్గర కూడా రాదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు, ఎవరికి వాళ్ళు వాళ్ళకున్న దాంట్లో చేస్తున్నారు. కానీ పంట కాలువల నిర్వహణ అనేది ఒక్క రోజుతోటి మనకి అయ్యేది కాదు, ప్రతిరోజు దాన్ని పర్యవేక్షిస్తూ ఉండాలి. సో ప్రజలు కూడా దాని మీద కొంచెం దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు అధికారులకు చెప్తూ ఉండడం, అలాగే ఎమ్మెల్యేలని హెచ్చరించండి, తప్పేమీ లేదు, ఓట్లు వేసాం కదా, వాళ్ళని కూడా హెచ్చరించండి, అయ్యా మనకి ఇలా అవుతోంది ఎందుకు మీరు చేయలేకపోతున్నారు అని. ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఒక 10 రూపాయలు వేసుకుందాం, తప్పేమీ లేదు. ఉండికి వాళ్ళు కార్పొరేషన్ లాగా అలా పెట్టుకొని ఒక స్వచ్ఛంద సంస్థని ఉండి డెవలప్మెంట్ అని చెప్పి దానికి ఎన్ఆర్ఐలు కూడా ఉండికి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు నిధులు పోగు చేసి ఇప్పటికి చేసుకుంటూ వెళ్తున్నారు. అలా మనం కూడా చేయాలి. ట్యాక్సులు మాత్రమే కడుతున్నాం మనం, ప్రభుత్వం చేయదా అంటే ప్రభుత్వాన్ని ఎలా చేయించాలో వాళ్ళతో చేయిద్దాం, తప్పేమీ లేదు. సో ఎవరి మనోభావాలు దెబ్బతీసుకొని మనోభావాలు అనే మనోభావాన్ని దెబ్బతీయొద్దని మనవి చేసుకుంటూ దయచేసి కాలువల్ని బాగు చేయండి, నీటిని ఒడిసి పట్టుకోండి, రైతులకి న్యాయం చేయండి. దీని మీద ప్రజలు మరి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి, ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.